మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ పరిధిలోని రాజీవ్ గృహకల్ప కాలనీ నుండి ఉద్యోగస్తులు, కాలేజ్ స్టూడెంట్స్, ప్రజలు సిటీకి వెళ్లటానికి సరియైన వాహన సదుపాయాలు లేక పలు ఇబ్బందులు పడుతున్న సందర్భంలో పోచారం మున్సిపల్ పదో వార్డు కౌన్సిలర్, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా యూత్ కాంగ్రెస్ మాజీ అధ్యక్షుడు, టీపీసీసీ మాజీ అధికార ప్రతినిధి, తెలంగాణ రాష్ట్ర గౌడ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ బాలగోని వెంకటేష్ గౌడ్ స్పందించి మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, టీపీసీసీ ఉపాధ్యక్షుడు తోటకూర వజ్రేష్ యాదవ్ మరియు మేడ్చల్ నియోజకవర్గం మాజీ శాసనసభ్యుడు మలిపెద్ది సుధీర్ రెడ్డి సహకారంతో రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ను కలిసి రాజీవ్ గృహకల్ప కాలనీవాసులు సరియైన వాహన సదుపాయాలు లేక వారు పడుతున్న బాధల గురించి మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్కు వివరించి సికింద్రాబాద్ నుండి రాజీవ్ గృహకల్ప కాలనీ వరకు ఆర్టీసీ బస్సు సౌకర్యాన్ని కల్పించాలని ఆయనతో చెప్పగా మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ స్పందించి వెంటనే ఆర్టీసీ అధికారులతో మాట్లాడి రాజీవ్ గృహకల్ప కాలనీ నుండి సికింద్రాబాద్ వరకు బస్సును ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించడంతో ఆర్టీసీ అధికారులు మంత్రి ఆదేశించిన ప్రకారం రాజీవ్ గృహకల్ప నుండి సికింద్రాబాద్ కు బస్సును ఏర్పాటు చేయడం జరిగింది. దాని సందర్భంగా రెండు వేల ఇరవై ఐదు జనవరి ఐదవ తారీఖున ఉదయం తొమ్మిది గంటలకు పోచారం మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సింగిరెడ్డి శ్రీనివాసరెడ్డితో కలిసి బాలగోని వెంకటేష్ గౌడ్ ఆర్టీసీ బస్సును ప్రారంభించారు. ఈ సందర్భంగా బాలగోని వెంకటేష్ గౌడ్ మాట్లాడుతూ అడిగిన వెంటనే స్పందించి రాజీవ్ గృహకల్ప కాలనీకి ఆర్టీసీ బస్సు సౌకర్యాన్ని కల్పించిన మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్కు ముందుగా కృతజ్ఞతలు తెలియజేశారు. కొన్ని సంవత్సరాల నుండి కాలనీవాసులు బస్సులు లేక బాధపడుతున్నా గత ప్రభుత్వంలో ఏ ఒక్క నాయకుడు కూడా కాలనీవాసుల సమస్యను పట్టించుకోకుండా కాలం వెళ్లబుచ్చారని, అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన బస్సులను గత ప్రభుత్వం హయాంలో బస్సులను నిలిపివేయటం జరిగింది. తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వంలో మరల బస్సును ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందని, ప్రతిరోజు ఈ బస్సు ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు మొదలై రాత్రి పదకొండు గంటలకు నైట్ హాల్ట్ వరకు ఎనిమిది ట్రిప్పులు తిరుగుతుందని ఆయన అన్నారు. ఏదైనా ప్రజలకు ఉపయోగపడే పనులు చేయాలంటే కాంగ్రెస్ ప్రభుత్వంలోనే సాధ్యమవుతుందని ఆయన అన్నారు. ఈ యొక్క సదుపాయాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని, దీన్ని ఇతర పార్టీలు రాజకీయం చేయవద్దని, ప్రజలకు ఉపయోగపడే పనుల్లో పార్టీకి అతీతంగా కలిసికట్టుగా ముందుకు రావాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో రాజీవ్ గృహకల్ప వెల్ఫేర్ అసోసియేషన్ మాజీ అధ్యక్షుడు ఊలంగుల బలరాం, పోచారం మున్సిపల్ ఉపాధ్యక్షుడు దొంతరబోయిన దేవేందర్ ముదిరాజ్, రమేష్ గౌడ్, పోచారం municipal Congress party social media coordinator Nagaraju Goud, minority cell మాజీ అధ్యక్షుడు జాఫర్ హుస్సేన్, సారంగళ్ల రమేష్ ముదిరాజ్, యు వెంకటేష్, మహిళా నాయకురాలు ఎం పద్మ, మధు మధురావతి, రేణుక, ఆపద్ బాంధవుడు one zero eight pilot Sabhavath Badru Naik, Pocharam municipal T R S party అధ్యక్షుడు తెలంగాణ ఉద్యమకారుడు కొమ్మిడి శ్రీనివాసరెడ్డి, కొండయ్య, మేడిపల్లి చలపతిరావు, రాజేంద్ర నాయక్, ఐలయ్య మరియు ఆర్టీసీ అధికారులు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
రాజీవ్ గృహకల్పకు బస్సు లేని లోటును మళ్ళీ తిరిగి ఈరోజు మేము పొందడం అనేది కాలనీవాసుల తరపున ఈరోజు మాకు సంతోషదగ్గ విషయంగా మేము భావిస్తున్నాము. గతంలో కరోనా సమయంలో మాకు ఇక్కడ చిన్న అవకతవకల వల్ల మా యొక్క ఈ బస్సు సౌకర్యాన్ని కోల్పోయినాం. తిరిగి నాటి నుండి నేటి వరకు ఎన్నిసార్లు పోరాటం చేసి ఎన్నిసార్లు మేము విజ్ఞప్తి చేసినా మాకు ఈ అదృష్టాన్ని రాలేదు. మళ్ళీ స్థానికంగా మా నాయకుల చొరవతో మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి తత్పరమే మాకు బస్సు సౌకర్యం కల్పించారు. ఈ బస్సు సౌకర్యం ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి పేద ప్రజలకు ఎన్నో విధాలుగా ఉపయోగపడుతుంది. నిత్యం వందలాదిగా తమ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవడానికి మరియు ఇతరితర పనులకై చేరుకోవడానికి ఈ యొక్క బస్సు సౌకర్యం చాలా ఉపయోగకరమైనది. కాబట్టి దయచేసి కాలనీ వాసులు ఈ యొక్క బస్సు సౌకర్యాన్ని అందరూ వినియోగించుకుంటూ తమ సొంత బస్సులాగా భావించి ఆ బస్సుకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా రాకపోక మార్గంలో ఎలాంటి చిన్న డిస్టర్బెన్స్ లేకుండా అందరం సహకరించుకుందాం. ఈ బస్సును తిరిగి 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 గంట గంటకు మన కాలనీకి తిరిగే విధంగా మనందరం సహకరించుకుందాం. దయచేసి బస్సు విషయంలో ఎవరు రాజకీయం చేయకండి. మన కాలనీ వాసులు అందరూ ఉపయోగించుకోండి.
బస్సు లేక చాలా ఇబ్బంది పడుతూ ఎంతో ప్రయాస పడుతున్నారు పబ్లిక్. ఇక్కడ నుంచి నడవాలంటే మెయిన్ రోడ్డు మీదకి కిలోమీటర్ నడిస్తేనే బస్సు సౌకర్యం ఉంది. మళ్ళీ బస్సెస్ అనేది పొద్దున పది గంటలకు బంద్ అయిందంటే రాత్రి పదకొండు గంటల వరకు బస్ ఫెసిలిటీ లేదు. నేను అక్కడ షాపు కింద ముందట కూర్చుండి ఆలోచిస్తూ ఉంటాను మా టెంట్ హౌస్ మెయిన్ రోడ్డు మీద. పబ్లిక్ పబ్లిక్ కుప్పలు కుప్పలుగా నాలుగు గంటల నుంచి రాదరిది కుప్పలు కుప్పలుగా దాటుతూ వస్తూ కాలనీలకి రావాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ అవస్థలు రాత్రి పది గంటలకు కూడా లేదు బస్సు, పదకొండు గంటలకు కూడా లేదు. అయితే ఇట్లయితే కాదు అని ఆలోచించి ఏం చేసిన అన్నతో మన వెంకటేష్ అన్న గారితో ఇది కంపల్సరీ సాధ్యమవుతుంది అని చెప్పి అన్నతోని డిస్కషన్ చేసి అన్న నేను స్వయంగా డిపోకి పోయి డిపోలో లెటర్ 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 ఇచ్చినాం. అన్న లెటర్ ప్యాడ్ మీద చేసినాం రెండు మూడు సార్లు. మళ్ళీ మినిస్టర్ కూడా లెటర్ రాసినాం. అన్న పోయిండు ఇచ్చిండు. దాన్ని సంతోషించాలి, ఎందుకంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడంటే అందరు పేద ప్రజలు హోటల్లో పనిచేస్తారు, ఇళ్ళల్లో పనిచేస్తారు, ఎన్నో విధాల ప్రయాసపడుతున్నారు. కాబట్టి ఈ పేద ప్రజల గురించి ఆలోచించి అన్నగారు నేను చాలా డిస్కషన్ చేసి ఈ బస్సు రావడానికి మేము కృషి చేసినాం. ఇది హండ్రెడ్ పర్సెంట్ మీరు కాబట్టి ఎవరు కూడా అందుబాటులో ఉంటుంది. బస్సులకు కండక్టర్లు కానీ కంట్రోలర్ కానీ డ్రైవర్లు కానీ అందరూ కూడా సహకరించాలి. ఎలాంటి గొడవలు కూడా పెట్టుకోవద్దు. బస్సు వచ్చిన బస్సును అవకాశం మనం మంచిగా సద్వినియోగం చేసుకోవాలి. ఇది అందరి తరఫున పబ్లిక్ తరఫున కృతజ్ఞతలు చెప్తాను. ధన్యవాదాలు.
ఈరోజు రాజీవ్ గృహకల్ప ప్రజలకు శుభదినం. ఎందుకంటే గత కొంతకాలంగా బస్సులు లేక ఇక్కడ ఒక పది నుంచి పన్నెండు వేల మంది గరీబు జనాలు ఉన్న సందర్భంగా చాలా మంది కోరిక మేరకు మా మున్సిపల్ పార్టీ అధ్యక్షుడు సింగిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు మరియు మా కాంగ్రెస్ కార్యకర్తలు, రాజీవ్ గృహకల్ప కార్యకర్తల అందరం కలిసి డిపో మేనేజర్ గారికి మరియు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మా రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారిని కలిసి ఈ బస్సును అలాట్మెంట్ చేపియడం జరిగింది. పొద్దున నాలుగు ట్రిప్పులు, సాయంత్రం నాలుగు ట్రిప్పులు. దీనికి మా ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్ సహకారంతో, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారి సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషం. మా రాజీవ్ గృహకల్ప ప్రజలు కూడా ఈ బస్సును వినియోగించి ఆర్టీసీకి కూడా మంచి లాభాలు వచ్చే దిశగా ప్రయాణించాలని కోరుకుంటూ, ఈ అవకాశం కల్పించినందుకు కూడా మా డిపో డిఎం గారికి మరియు కంట్రోలర్ గారికి, అదేవిధంగా ఇప్పుడు వచ్చిన కండక్టర్, డ్రైవర్ అందరికీ కూడా ఈరోజు శుభదినం. ఎందుకంటే గత కొంతకాలంగా కరోనా టైం కంటే ముందు రెండు బస్సులు ఉండే, ఫుల్ పోతుండే, సరిపోని పరిస్థితే ఉంటుండే. ఆ కరోనా అయిపోయినాక బంద్ అయిపోయింది. టిఆర్ఎస్ ప్రభుత్వం టైంలోనే అది బంద్ అయిపోయినాక ఎన్నో మార్లు ఎన్నో వినతులు ఇచ్చినా ఎవరు ఇది చేయలేదు. ఒక ఇంతకుముందు ఒక్క బస్సు వేసిర్రు. తర్వాత ఇప్పుడు ఒక బస్సు మొత్తం కంప్లీటు పొద్దున్న నాలుగు ట్రిప్పులు, సాయంత్రం నాలుగు ట్రిప్పులు అనేది మామూలు విషయం కాదు. ఒక బస్సును ఏ మాకు ఆర్ఎం గారు కూడా, ఆయనకు కూడా ధన్యవాదాలు. ఎందుకంటే మంత్రి గారు చెప్పంగానే ఆర్ఎం గారి దృష్టికి తీసుకుపోయి ఆర్ఎం గారితో డిఎంకు చెప్పడం, డిఎం గారు ఇమ్మీడియట్లీ మాకు స్పందించి అలాట్మెంట్ చేపియడం చాలా సంతోషం. ఇది అంతా రాజీవ్ గృహకల్ప ప్రజలు వినియోగించుకొని సంతోషించాలని అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.